నా పేరు డాక్టర్ కె మంజుల, కృషి విజ్ఞాన కేంద్రం కలికిరి నందు హెచ్ఓడిగా పనిచేస్తున్నాను. ఈరోజు హిందుస్థాన్ ఇన్సెక్టిసైడ్ లిమిటెడ్ వాళ్ళు ఇలాగా రైతు రైతులకి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నందుకు అవగాహన కార్యక్రమం సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో మనము పురుగు మందులు, తెగులు మందులు, కలుపు మందులు ఎలాగా సురక్షితంగా వాడుకోవాలి అనే విషయాల మీద చర్చించుకుంటున్నాము. పురుగు మందులు అన్నీ కూడా insecticide register central insecticide board and registration committee, ఇది ministry of agriculture and farmers welfare కింద పనిచేస్తుంది. ఈ సంస్థ అనేది మనకు ఎలాగా అన్ని పురుగు మందులు సురక్షితంగా వాడుకోవాలి అనే దాన్ని లేబుల్ ఇస్తుంది. ఆ లేబుల్ మీద ఉండే ఇన్ఫర్మేషన్ ప్రకారమే రైతులు వాడుకోవాలి. ఇవన్నీ కూడా లీటర్కి ఎంత కలుపుకోవాలో అంతో కలుపుకోవాలి. అలాగే మందులు వాడేసిన తర్వాత బడ్డా ఈ బాటిల్స్ అన్నీ కూడా ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. వాటిని పిల్లలకి, వృద్ధులకి ఎవరికి అందకుండా పా నాశనం చేయాలి. అలాగే నీళ్ళ కాలువల్లో పడేయకూడదు. మనం ఇండ్లలో కూడా వాటిని దేనికి వాడకూడదు అవన్నీ కూడా. అలాగే స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా మనము ప్లాంట్ ప్రొటెక్షన్ కిట్ అని ఉంటుంది. మొత్తం తొడుగులు, మాస్క్ కాడ నుంచి కళ్ళకు కానీ బాడీకి అంతగదు తొడుగు వేసుకొనే స్ప్రేయింగ్ చేయాలి. లేకపోతే చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే అవి పురుగులకి తెగుళ్ళకు మాత్రం తయారు చేసి ఉంటాము. అది మనుషులకి ఎంత డేంజరో ర్యాట్స్ మీద, ఎలుకల మీద చేస్తారు. కానీ ఎంత మోతాదులో వాడితే ఎలుకలు చచ్చిపోతాయో చెప్తారు. కానీ మనుషులకి మనం టెస్ట్ చేయలేదు. ఆ ఎలుక చనిపోయిందంటే మనుషులు చనిపోయినట్టు అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాని మీద లేబుల్స్ మీద ఉంటుంది. ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా అవగాహన దీని మీద ఏర్పరచుకొని, అలాగే ఇంకొక విన్నపం ఏమంటే ఈ డీలర్స్ అందరూ కూడా ఇన్సెక్టిసైడ్స్, తర్వాత వీడిసైడ్స్, ఫంగిసైడ్స్ వాడే డీలర్స్ అందరూ కూడా వీటి మీద అవగాహన కలిగి ఉండాలి. అవి అమ్మేటప్పుడే రైతులకి ఈ అవగాహన కూడా ఇచ్చి పంపించాలి. ఈ ఈ సమాచారాన్ని రైతులకు అందచేయాలి. అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మన ప్రభుత్వము సేంద్రీయ వ్యవసాయాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి సేంద్రీయ వ్యవసాయంలో మనకు ముందడుగులు పడితేనే ఇంకా మనము ఎక్స్పోర్టు ఎక్కువ చేసుకోగలము, మన దేశం అభివృద్ధిలోకి వస్తుంది. సేంద్రీయ వ్యవసాయం అంటే పూర్తిగా మందులు వాడకూడదని కాదు, కానీ మనకు కొంచెం సేఫ్ గ్రీన్ పెస్టిసైడ్స్ అనేవి వాడుకోవాలి. ఈ గ్రీన్ పెస్టిసైడ్స్ కన్నిటి కూడా మనకు ఇన్సెక్టిసైడ్ బోర్డు అనేది పర్మిషన్ ఇస్తుంది. ఆ విధంగా కంపెనీలు అన్నీ కూడా ముందుకెళ్తున్నాయి. ఇంకొంచెము ఈ ఉద్దేశము పెంచుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Uh, on behalf of Ministry of Chemicals and Fertilizers, uh, today we have organized a farmers training program for the safe and judicious use of pesticides.
This meeting we are conducting since two thousand sixteen, all India basis. The objective of this meeting is to train the farmers how to use, uh, pesticides safely. That is the objective which, which has been directed by the Government of India, and H I L is doing this program since two thousand sixteen to percolate this message among the farmers so that farmers should be should be able to save themselves. They should be trained, and if they are trained, then they will also train the other farmers also. So that is the primary objective. So today, uh, this message we have given to the farmers, and our scientists from the Rangarao University, Madam and, uh, sir has also given this message to the farmers, and they have also given the how the pesticide should be s-, used safely and what are the latest chemicals, green chemicals, which are safe to the human, humans and, uh, customers, uh, we are consumers also, that have been told by the scientists to the farmers. And, uh, we are also expect we are also, uh, doing these programs like Chittoor. Next, next uh, month we are targeting, uh, this program to the Vijayawada at Guntur market, which is a very highly, uh, which is a market where a lot of pesticides being used. So on fifth of February we are doing this program in Guntur also. Thank you.